చాలామంది సాధువులు ఆత్మను దర్శిస్తారు. వెలుగు రూపంలో ప్రకాశంగా ఆత్మను దర్శిస్తారు. ఆ యొక్క దర్శనము కావాలంటే వాళ్ళు ఆ దర్శనాన్ని స్పష్టంగా చూడాలని అనుకుంటారు. కాబట్టి వాళ్ళు గుహలలో ఉండి సాధన చేస్తారు. ఆ గుహలలో చిమ్మని చీకటి, పూర్తి చీకటి అయ్యేలా పూర్తిగా మూసేసుకుంటారు బండలతో. ద్వారం కూడా బండలతో పూర్తిగా మూసేసుకొని నామమాత్రమైనటువంటి శ్వాస గాలి వచ్చే విధంగా చేసుకొని ఆ యొక్క శరణాగతి అనేటువంటి తత్వంలో లీనమైపోయి ఆత్మగా తనలో తాము ప్రకాశిస్తూ ఉంటారు. అలా ప్రకాశము తమలో చూసుకుంటూ బయటకు కూడా దర్శనం చేస్తుంటారు. ఆ యొక్క చిమ్మన్ చీకటిలో సాధనలో వాళ్ళు కళ్ళు మూసుకొని నిమగ్నమై ఉన్నప్పుడు ఆ స్థితిలోన ఆ యొక్క వెలుగు దర్శనము, తన స్వప్రకాశము దర్శించినప్పుడు ఆ ఆనందంలో మెల్లిమెల్లిగా కళ్ళు తెరిచి ఆ చీకటిలోనే తదేకంగా చూస్తూ ఉంటారు. అప్పుడు ఆ వెలుగు ప్రకాశము బయటకు కూడా వచ్చి ఆ చీకటిలో ప్రకాశిస్తూ ఉంటుందన్నమాట. ఆ ప్రకాశాన్ని వాళ్ళు దర్శిస్తారు, అనుభవిస్తారు, ఆనందిస్తారు. వెలుగు ఉన్నా కానీ అది దర్శనం కావాలంటే చీకటి అవసరం. ఆ రకంగా ఆ యొక్క తన ఆత్మదర్శనాన్ని యోగులు పొందుతారు.